శ్రీ శ్రీ చెన్నకేశవ స్వామివారి కళ్యాణ మహోత్సవ ఆహ్వాన శుభపత్రిక ఈ నెల ఏడవ తేదీ అనగా బుధవారం నుండి ఈ నెల పదమూడవ తేదీ అనగా మంగళవారం వరకు ఉండి మండలం ఉప్పులూరు గ్రామంలో వేంచేసియున్న నిత్య వైష్ణవ సంసేవితులైన శ్రీ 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 చెన్నకేశవ స్వామి మరియు శ్రీలక్ష్మి చూడుకుడుత్త నాచియార్ ఆండాల్ అమ్మవార్ల పాంచాహ్నిక దివ్య తిరు కళ్యాణ మహోత్సవములు జరిపించుటకు దైవజ్ఞులు నిర్ణయించినారు. ఈ నెల ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు అనేక రకముల హోమములు, పారాయణములు అంగరంగ వైభవంగా జరగబడును. ఈ నెల ఏడవ తేదీ అనగా బుధవారం ఉదయం అంకురార్పణ, ధ్వజారోహణ జరపబడును. రాత్రి తొమ్మిదిన్నరకు శ్రీ చెన్నకేశవ స్వామివారి భక్త సమాజం వారిచే భజనా కార్యక్రమం నిర్వహించబడును. ఎనిమిదవ తేదీ అనగా గురువారం ఉదయం నుండి సాయంత్రం వరకు ఎన్నో రకాల పూజలు జరిపి సాయంత్రం ఎనిమిది గంటల పది నిమిషములకు శేష వాహన సేవ జరపబడును. రాత్రి తొమ్మిది గంటల నుండి రాజమండ్రి వారిచే స్టైలిష్ డాన్స్ షో నిర్వహించబడును. తెల్లవారుజామున ఐదు గంటల పదకొండు నిమిషములకు తెల్లవారితే శుక్రవారం అనగా శ్రీ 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 లక్ష్మీ చిడుకుడుత్త నాచియార్ ఆండాల్ అమ్మవారికి శ్రీ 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 చెన్నకేశవ స్వామి వారికి దివ్య తిరు కళ్యాణ మహోత్సవం జరపబడును. ఈ నెల తొమ్మిదవ తేదీ అనగా శుక్రవారం రాత్రి ఎనిమిది గంటలకు గరుడ వాహన సేవ జరపబడును. రాత్రి తొమ్మిది గంటలకు శ్రీ స్వామివారి తెప్పోత్సవం అంగరంగ వైభవంగా బాణాసంచా కాల్పులతో జరపబడును. పదవ తేదీ అనగా శనివారం రాత్రి కాకినాడ వారిచే డ్రీమ్స్ ఆర్కెస్ట్రా నిర్వహించబడును. పదకొండవ తేదీ అనగా ఆదివారం రాత్రి తొమ్మిది గంటలకు తాడేపల్లిగూడెం మరియు విజయవాడ వారి కాంబినేషన్లో రాక్ స్టార్ ఈవెంట్స్ మరియు ఆర్కెస్ట్రా నిర్వహించబడును. పన్నెండవ తేదీ అనగా సోమవారం ఉదయం ఐదు గంటలకు శ్రీ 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 లక్ష్మీ చిడికుడుత్త నాచియార్ ఆండాల్ సమేత శ్రీ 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 చెన్నకేశవ స్వామివారి దివ్య దర్శనం. అదే రోజు ఉదయం పదకొండు గంటల నుండి అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరపబడును. సాయంత్రం నాలుగు గంటల నుండి స్వామివారి రథయాత్ర అంగరంగ వైభవంగా జరుగును. రాత్రి తొమ్మిది గంటలకు శ్రీ వెంకటేశ్వర నాట్య మండలి వారిచే బాలనాగమ్మ నాటకం నిర్వహించబడును. పదమూడవ తేదీ అనగా మంగళవారం సాయంత్రం పదకొండు గంటలకు అఖండ దివ్య కర్పూర హారతి శ్రీ స్వామివారికి ఇరువురి అమ్మవార్లకి అద్భుత మంగళ హారతులు నిర్వహించబడును. కావున ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాం. ఇట్లు శ్రీ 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 చెన్నకేశవ స్వామివారి సేవా సమితి.